నమస్తే, welcome to Volga news. మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ బాల గారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో ముఖ్యంగా ఇప్పుడైతే మనకు హాట్ టాపిక్ ఇక్కడ తెలంగాణలో హైడ్రా, ఆంధ్రాలో వరదలు. అయితే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అయితే ఘోరంగా ఉంది, మనం చూస్తున్నాం.
<laughs> ఓకే.
అయితే ఈ విషయంలో మీరు పవన్ కళ్యాణ్ పైన అనర్హత వేటు వేసినట్లు తెలుస్తోంది సార్, దీనికి సంబంధించి
అనర్హత వేటు వేయలేదు. ఆయనని మినిస్ట్రీ నుంచి తొలగించండి అని చెప్పేసి అని గవర్నర్‌కి, యెస్.
తొలగించాలి అంటే ఆయనకి అర్హత లేదు, ఒక మంత్రిగా ఉండే అర్హత లేదు. యా.
యెస్. గవర్నర్‌కి, చీఫ్ మినిస్టర్‌కి ఆయన మీద ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. ఆయన మీద ఒకటే కాదు, ప్రెజెంట్ ఉన్న హోమ్ మినిస్టరు అలానే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వీళ్ళిద్దరి మీద కూడా, యెస్.
అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారి మీద, అనిత గారి మీద, ఇద్దరి మీద కూడా గవర్నర్ గారికి లేఖ రాసాము. రిప్రజెంటేషన్ ఇచ్చాము. అలానే సీఎంకి కూడా ఇచ్చాము. Chief minister of the Andhra Pradesh Chandrababu Naidu గారికి కూడా ఆయన ఈమెయిల్‌కి లెటర్ అయితే పంపించడం జరిగింది.
okay.
ఎందుకు అంటే నెగ్లిజెన్సీ ఆఫ్ డ్యూటీస్. వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఫ్లడ్స్ వచ్చి ఎక్కువ డ్యామేజెస్ జరిగాయి. ఎక్కువ మంది లైఫ్ ఫ్లడ్స్ వస్తాయి.
యా, సాధారణ అది.
ఎవ్రీ ఇయర్ ఫ్లడ్స్ వస్తాయి. సాధారణంగా వస్తాయి. కొంచెం కొద్దిగా కొద్దిగా చూసుకుంటారు, వెళ్ళిపోతుంటది. కామన్ అది. 1-2 డేస్ ఉంటుంది, వెళ్ళిపోతుంటుంది, కామన్. కానీ ఈసారి ఇంత ఎత్తున డ్యామేజ్ జరగడానికి ముఖ్య కారకులు ఎవరంటే వీళ్ళిద్దరు. ఎందుకు అంటే 27/8/2024 నుంచి ఐఎండి, ఇండియన్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాతావరణ శాఖ వాళ్ళు 31st వరకు నేను రిపోర్ట్స్ తీసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి. ఎవ్రీ డే 5 డేస్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎంత వర్షం మోతాదు ఉంటుంది, ఏంటి అనేది ఇచ్చారు.
నెక్స్ట్ 5 డేస్.
అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్ దగ్గర కూడా సంబంధించిన సిస్టమ్ ఉంటుంది. అంటే అక్కడున్న వాళ్ళకి ఒక వాతావరణానికి సంబంధించిన సిస్టమ్స్ ఉంటాయి, వెబ్సైట్స్ ఉంటాయి, తర్వాత వాళ్ళ దగ్గర యాంటీనాస్ ఉంటాయి, దాని నుంచి కలెక్ట్ చేసుకుంటారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డేటా మీద కూడా ఎక్కువ రిలే అయి ఉంటారు. అయితే ఇప్పుడు ఈ రెండు వీళ్ళు తెలిసిన తర్వాత కూడా ఎందుకు వీళ్ళు మేల్కోలేదు, ఎందుకు వీళ్ళు యాక్ట్ అవ్వలేదు? ఫ్లడ్స్ రమ్మంటే ఓవర్ the night Rao.
అంతే.
ఫ్లడ్స్ ఎప్పుడు వస్తాయంటే ఒక చోట ఒక డ్యామ్ తీసేశారంటే అది ట్రావెల్ చేసుకుంటూ రావాలి. ఒక 100 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 70 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుంటూ వచ్చి, సపోజ్ సాగర్లో డ్యామ్ తీస్తే ఆడ ఎత్తగానే గేట్లు ఇక్కడ కొట్టకపోదు. అక్కడ ఎత్తితే అవి మొత్తం వచ్చి కృష్ణా దగ్గరికి చేరుకున్నప్పుడే అప్పుడు మీకు ఒక స్కోప్ ఉంటుంది. అప్పుడు కృష్ణా గేట్లు ఎత్తకపోతే అప్పుడు మునిగిపోయే అవకాశాలు ఉంటాయి.
అవకాశం ఉంటుంది.
కానీ అలా కాదు కదా, అది రావడానికి ఎంత టైం పట్టింది? మినిమం 48 అవర్స్ పడుతుంది, 24 అవర్స్ పడుతుంది, లేదా 12 అవర్స్ పడుతుంది, 6 అవర్స్ పడుతుంది, 8 అవర్స్ పడుతుంది, ఎంత టైం అయితే పడుతుంది.
పడుతుంది. అవును.
మీరు నిజంగా ఇంత వీళ్ళు మేల్కో ఉండి ఉండి డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్ని కానీ, లేకపోతే వాటర్ బోర్డ్ సంబంధించిన మేనేజ్మెంట్ టీమ్ని కానీ, పంచాయతీరాజ్ని కానీ, రెవెన్యూని కానీ, లేకపోతే ఇంకా మిగతా సంస్థలన్నింటినీ కూడా వీళ్ళు మేలు కొలిపి ఒకరోజు ముందే దీని మీద క్షుణ్ణంగా ఒక కమిటీ పెట్టుకొని, లేకపోతే ఒక 2 రోజుల ముందో, 3 రోజుల ముందో, లేకపోతే 1 వీక్ ముందో, 10 డేస్ ముందో వీళ్ళు వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నప్పుడు మీరు ఏం చేసి ఉండాలి? ముందస్తు చర్యలు చేసి వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, ఎన్ని డ్యాములు ఉన్నాయి, ఎన్ని డ్యాములు ఎన్ని టీఎంసీలు నీళ్లు పడుతుంది, ప్రజల్ని ఖాళీ చేయించడము, అలార్మింగ్స్ ఇవ్వడము, లేకపోతే దండోరా వేయించడము, లేకపోతే టామ్ టామ్ ఇవ్వడము, ఇలాంటివి ఏదో ఒకటి చేసి ఉండాలి కదా!
ఖచ్చితంగా. అట్లీస్ట్ అక్కడ ఖాళీ చేపిస్తే
ఏది చేయకుండా ఎవరికి పట్టనట్టుగా అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ ఏమో అక్కడ లేకుండా ఆయనేమో హైదరాబాద్‌కి జంప్ అయిపోయాడు. రాష్ట్రాన్ని పక్కన పెట్టేశారు. నువ్వు హైదరాబాద్‌కి వెళ్ళిపోయావు. ఎవరు పర్మిషన్ తీసుకొని వెళ్ళావు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకున్నావా? లేదంటే సీఎం నుంచి పర్మిషన్ తీసుకున్నావా? లేదంటే గవర్నర్ పర్మిషన్ తీసుకున్నావా? ఎవరు పర్మిషన్ తీసుకొని నువ్వు వేరే రాష్ట్రానికి వెళ్ళావు? ఇక్కడ జరిగిన డ్యామేజ్ అంతా ఏంటి? మీ నిర్లక్ష్యం వల్ల, మీకు అవగాహన లేకపోవడం వల్ల, మీకు నాలెడ్జ్ లేకపోవడం వల్ల, మీకు అసలుకి దీని మీద ఎటువంటి ధ్యాస లేకపోవడం వల్ల జరిగిన నష్టాన్ని ఎవరు అకౌంటబిలిటీ తీసుకోవాలి? ఎవరి అకౌంట్లో ఇది వెయ్యాలి? ఎవరు దీనికి జవాబుదారీతనం తీసుకుంటారు? ఈ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనకు ఎలక్షన్స్ టైంలో ఆయన హామీ ఇచ్చాడు కదా, జవాబుదారీతనం తీసుకొస్తాను, అకౌంటబిలిటీని తీసుకొస్తానండి.
యా యా
కాబట్టి ఇప్పుడు ఆయన ఇట్లా చెప్పారు కాబట్టి ఆయన బాటలోనే అయ్యా అకౌంటబిలిటీ నువ్వు తీసుకుంటావా, లేకపోతే హోమ్ మినిస్టర్ తీసుకుంటుందా, లేకపోతే ఇంకెవరికి ఇస్తారు అకౌంటబిలిటీ? గవర్నర్కి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. వీళ్ళలో ఎవరు అకౌంటబిలిటీ తీసుకుంటారు? నెగ్లిజెన్సీస్ అయితే జరిగాయి, ఇదిగోండి ఇవి నెగ్లిజెన్సీ జరగడం వల్ల ఈ డ్యామేజెస్ జరిగాయి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, ఇమీడియట్గా వీళ్ళ ఆఫీస్ నుంచి రిమూవ్ చేయండి, మినిస్టర్ నుంచి తొలగించండి, మినిస్టర్ నుంచి బర్తరఫ్ చేయండి అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఆ కంప్లైంట్ ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు ఏంటనేది మనం వెయిట్ చేసి చూడాలి.
అండ్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఇన్సిడెంట్ జరిగాక కూడా చాలా మంది ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు వెళ్ళిపోయారు అని చాలా క్వశ్చన్స్ వచ్చాక ఆయన స్పందించడం జరిగింది. అయితే ఇలాంటి విషయంలో గతంలో ఆయన జగన్ను విమర్శించిన వాళ్ళే, అంటే జగన్ ఇలా రావట్లేదు అని విమర్శించిన ఆయనే సేమ్ జగన్ ఏదైతే రీజన్ చెప్పారో సేమ్ రీజన్ అక్కడ ప్రాబ్లం అవుతుంది, సహాయక చర్యలు సరిగ్గా ఉండవు నేను వస్తే అని చెప్పి సేమ్ రీజన్ చెప్పారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాదు, ఈ విషయం అనే కాదు, జగన్ గవర్నమెంట్లో ఏ ఏ సమస్యలు వచ్చినా పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా గొంతెత్తేవారు. ఇప్పుడు గుడ్లవల్లేరు సమస్య విషయంలో కూడా ఎక్కడ ఆయన స్పందించిన పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
దాని వెనకతలు కూడా సమ్ పొలిటీషియన్ కూతురు అన్న టాప్ ఇదైతే వచ్చింది. సో ఇలాంటి అంటే తన వరకు వచ్చేటప్పటికి ఎందుకు ఆయన స్పందించట్లేదు?
అదే నేను అంటున్నానండి. ఇక్కడ ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అతని సొంత ప్రయోజనాలకు, కుటుంబ ప్రయోజనాలకో, లేకపోతే అతనికి సంబంధించిన వ్యక్తుల ప్రయోజనాల కోసం మాత్రమే అక్కడ పాటుపడ్డారు తప్ప, గత ఎలక్షన్స్‌లో జరిగిన క్యాంపెయినింగ్ సిస్టమ్‌లో కూడా ఆయన ఎవరికో మేలు చేయడానికి ప్రజల్లోకి వచ్చేసి నేను ప్రజలకు అందరికీ మేలు చేస్తున్నానని చెప్పి అన్నాడు. కానీ వాస్తవంగా ఈరోజు మీరు చెప్పినట్టు గుడ్లవల్లేరు కాలేజ్ ఇష్యూ కానివ్వండి, లేకపోతే మిగతా ఇష్యూస్ కానివ్వండి, ఏవి కూడా పవన్ కళ్యాణ్ అడ్రస్ చేయట్లేదు. ఈయన మినిస్ట్రీగా పనికిరాడు. అందుకోసమే మేమేమనుకున్నామంటే ఇట్లాంటి మినిస్టర్ని పెట్టుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికంటే ఇమీడియట్గా ఈయనని బర్తరఫ్ చేస్తే ఆ ప్లేస్లో ఎవరో ఒక ఎమ్మెల్యే మినిస్టర్ అవుతారు, ఇంకొక కొత్త వ్యక్తికి ఛాన్స్ వస్తుంది. అందుకనే మేము గవర్నర్ గారికి, చీఫ్ మినిస్టర్కి లేఖ రాయడం జరిగింది. ఇతన్ని ఇమీడియట్గా తీసేయండి, ఆమె వనితని కూడా తీసేయండి, అనితని కూడా తీసేయండి. ఎందుకంటే వీళ్ళిద్దరు యూజ్ కారు, పనికిరారు, వీళ్ళు ఇంత నెగ్లిజెన్సీ డ్యూటీస్ ఉన్నాయి.
అందుకే మేము లెటర్ రాసాము.
హ్మ్. అండ్ ఈ ప్రాబ్లమ్ అంతట్లో మనం చూసుకుంటే విజయవాడది అంటే ముందస్తు సమాచారం ఉంది. ఇలా అవ్వడానికి అవకాశం ఉంది అని సమాచారం కలెక్టర్‌కుంది, ఎంఆర్‌ఓకుంది, గవర్నమెంట్‌కుంది. అయినప్పటికీ కూడా చర్యలు తీసుకోకుండా తాత్సారం చేయడం జరిగింది.
అవును. అవును.
సో, అయితే ఇక్కడ నష్టపోయింది పూర్తిగా ప్రజలే.
ప్రజలు.
అయితే మనం దీన్ని కంప్లీట్‌గా గవర్నమెంట్ అసమర్థత అని చెప్పొచ్చా?
అదే నేను గవర్నమెంట్ అసమర్థతనే, గవర్నమెంట్ అసమర్థత కాబట్టే ఆ కన్సర్న్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేది మా డిమాండ్ కూడా.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ ఫెయిల్యూర్. ఈరోజు డిజాస్టర్ జరుగుతుంది, ఎంత లిమిటేషన్ జరుగుతుంది, కానీ ఇంత ఎత్తున జరగదు కదా.
హ్మ్.
ఇంత డ్యామేజ్ జరిగిందంటే because of the negligence, the government negligence, it's a failure of the government.
మరెందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇలా చేశారు, అలా చేశారు, ఇంత సహాయక చర్యల్లో ఇంతలా నిమగ్నమయ్యారు. ఆయన డైరెక్ట్‌గా ప్రజల వద్దకు వెళ్లి అడిగి తెలుసుకుంటున్నారు. మరి ఇలాంటి వార్తలు కూడా చాలా ఒక సైడ్ మనం చూస్తున్నాం కదా!
ఇప్పుడు రకరకాల మీడియాలు ఉన్నాయి. ఒక మీడియా ఒకటి చెప్పిద్ది, ఇంకో మీడియా ఇంకో చెప్పిద్ది. ఇప్పుడు ఈ పార్టీకి కావాల్సిన పాజిటివ్స్ ఆ మీడియా చూపిస్తుంది, ఆ పార్టీకి కావాల్సింది ఆ మీడియా చూపిస్తుంది. సో రెండు మీడియాలని చూడాలి జనాలు. ఎందుకో తెలుసా, ఇక్కడ కొన్ని విషయాలు తెలుస్తాయి, ఇక్కడ కొన్ని విషయాలు తెలుస్తాయి.
యాహ్! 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 కరెక్ట్.
అప్పుడు దాన్ని బేస్ చేసుకొని బ్యారేజ్ చేసుకోవాలి. మనకు ఆల్వేస్ మనకు గవర్నమెంట్ ఉన్న టైంలో గవర్నమెంట్ చేసే పాజిటివ్లు మనకు తెలియాల్సిన అవసరమే లేదు.
అంటే ఇప్పుడున్న పరిస్థితి అలా ఉంది. హ్మ్.
వాళ్ళు చేసే నెగిటివ్సే మనకు తెలియాలి. ఎందుకంటే వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో కదా మనకు కావాల్సింది, అదే కదా మనం పాయింట్అవుట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాజిటివ్లు ఎలాగో మనకు మంచి జరుగుతుంది, నెగిటివ్స్ వల్లే కదా మనకు డ్యామేజ్ జరుగుతుంది.
అవును. అవును.
కాబట్టి నెగిటివ్స్నే మనం ఎక్కువ చూడాల్సి ఉంటుంది.
అండ్ బాలాగారు, రిటర్నింగ్ వాల్ విషయంలో కూడా చాలా రకాల డిస్కషన్స్ మనం చూసుకుంటే ఇక్కడ టీడీపీ, వైసీపీకి సంబంధించి మేము కట్టించామంటే మేము మొదలు పెట్టామని చెప్పి.
Yes.
అసలు ఈ క్రెడిట్ ఎవరికి ఇవ్వచ్చు అంటారు?
See, end of the day అక్కడ ప్రజలు క్రెడిట్ ఇస్తారు.
హ్మ్.
ప్రజలు క్రెడిట్ ఇచ్చారు.
యాహ్!
జగన్మోహన్ రెడ్డి రిటర్నింగ్ వాళ్ళని కంప్లీట్ చేయించిన, కట్టి కంప్లీట్ చేసిన, చాలా త్వరగా కంప్లీట్ చేసిన, ఎండ్ ఆఫ్ the day ప్రజలు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాడు.
అవును.
సో జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టిన ప్రజలు ఎవరికి తీర్పిచ్చినట్టు? చంద్రబాబు నాయుడు తీర్పిచ్చినట్టు.
ఆ! రైట్.
సో అది క్రెడిట్ ఎవరికి వేసుకోవాలి ఇప్పుడు?
చంద్రబాబుకే వేసుకోవాల్సొస్తుంది.
ఆబ్వియస్లీ చంద్రబాబు నాయుడు క్రెడిట్కి వెళ్తుంది, ఎందుకంటే ప్రజలు గెలిపించారు కదా.
బట్ అది అంటే జగన్ గవర్నమెంట్.
నో, అదే ఇప్పుడు అదే జగన్ కూడా క్యాంపెయినింగ్లో ఏం చెప్పారు?
హ్మ్.
నేను మీకు మంచి చేస్తేనే ఓటేయండి, లేకపోతే ఓటు వేయొద్దని అన్నారు.
యాహ్! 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 హ్మ్.
జగన్ మంచి చేయలేదని ప్రజలు అనుకున్నారు, ఓటేశారు చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు నెక్స్ట్ ఈ 5 ఏళ్ల తర్వాత వాళ్ళకి తెలిసి వస్తుంది ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది, బ్యారేజ్ చేసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు టైం పడుతుంది.
ఓకే.
అది ఎవరి క్రెడిట్ ఇచ్చినా కూడా వీళ్ళ క్రెడిట్ అని వాళ్ళు అంటారు, వాళ్ళ క్రెడిట్ అని వాళ్ళు అంటారు. ఎవరి క్రెడిట్ అంటే మీ క్రెడిట్ల కోసం ఉన్నారా మీరు? జగన్ క్రెడిట్ తీసుకోవడానికో లేకపోతే టీడీపీ చంద్రబాబు నాయుడు క్రెడిట్ ప్రజలకు ఏం చేస్తున్నారు అది చేయకుండా క్రెడిట్ల కోసం.
ఓకే.
కాకపోతే జగన్ క్రెడిట్లో వచ్చేది ఒకటే ఒకటి ఏంటంటే, బిఆర్ అంబేద్కర్ గారి ఏదైతే అక్కడ భవన్ కట్టారో, మొత్తం పార్క్ కట్టినారో విజయవాడలో, అదొక్కటి జగన్ క్రెడిట్కి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు అవునన్నా కాదన్నా అదైతే వస్తుంది.
కాదన్న. ఓకే.
అంటే ఇప్పుడు it's not about credit. కానీ అక్కడ ఆ వాల్ ఉండడం వల్ల చాలా ఆ!
యాహ్! అంటే ఆ రీటైనింగ్ వాల్ ఉండడం వల్ల ఈరోజు విజయవాడ మొత్తము వాళ్ళు ఊపిరి పీల్చుకోవాల్సిన పరిస్థితికొచ్చారు.
హ్మ్. హ్మ్.
అదే ఒకవేళ ఆ వాల్ లేకపోయుంటే విజయవాడ మొత్తం స్మాష్.
కంప్లీట్‌లీ.
ఒక్కటి కూడా విజయవాడలో ఏముండేది కాదు. మొత్తం క్లోజ్.
హ్మ్. హ్మ్.
సో, అలాంటిది ఈరోజు విజయవాడ ఊపిరి పీల్చుకుంటుందంటే ఒకటే ఒక రీజన్, ఈ రిటైనింగ్ వాల్ కంప్లీట్ అవ్వడం వల్ల.
హ్మ్.
ఇదే రిటైనింగ్ వాల్ గాని కంప్లీట్ అవ్వకపోయి ఉండి ఉంటే మొత్తం Vijayawada Benz circle, Eluru road complete close.
హ్మ్.
కొట్టుకెళ్ళిపోయేవి.
అండ్ సహాయక చర్యల విషయంలో కూడా మనం చూసాం.
హ్మ్.
చాలా లోపల కాలనీస్‌కి అందలేదు అని చెప్పి చెప్తూ వస్తున్నారు. అయితే వీళ్ళు మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అందరికీ అంది, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని చెప్తూ రావడం మనం చూసాం.
నో. అది చాలా అబద్ధం.
హ్మ్.
అందరికీ సహాయాలు అందుతున్నాయనేది మాత్రం శుద్ధ అబద్ధం. ఎందుకంటే నేనే సింగ్నగర్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ విజయవాడలో ఉన్న నా రెసిడెన్స్ అక్కడే ఉండిద్ది. ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే ప్లేస్ నాది.
హ్మ్.
నా దగ్గరికి రాలేదు.
ఓకే.
ఎవరెవరికెందుకు? నా దగ్గరికి రానప్పుడు ఇంక మిగతా వాళ్ళ దగ్గరికెళ్తున్నారు నేనెట్లా భావిస్తాను? ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే ప్లేస్ అది.
హ్మ్. ఓకే.
కట్టకి ఎండ్‌లో ఉంటది. కట్టకి నియర్ బై ఉంటది.
ఓహ్! ఓహ్!
ఫార్చునేట్‌గా అక్కడ వాటర్ ఉండడం వల్ల, తగ్గడం వల్ల, అటు ఇటు షిఫ్ట్ అవ్వడం వల్ల ఆ టైంలో ఎక్కువ ఇంకా రాలేదు. దాని తర్వాత ఎక్కువొచ్చాయి, మునిగాయి.
హ్మ్.
ఎవరొచ్చారు అక్కడికి? ఎవరు రాలేదే. ఎక్కడో వాళ్ళు ఊరికే రోడ్ల మీద అట్లా అట్లా షిప్స్ ఏసుకొని అలా తిరిగితే సరిపోదు. కెమెరాలు పట్టుకొని తిరిగితే సరిపోదు. ఫోటోలు తీసుకుంటే సరిపోదు. ఎంతమందికి మీరు ఇచ్చారు? ఎంతమందికిచ్చినా ఒక్క పర్సన్‌కి మీరు ఇవ్వకపోయినా మీలో లోపం ఉన్నట్టే.
ఆఫ్‌కోర్స్. హ్మ్. హ్మ్.
ఆ ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు.
అవును.
ఎలా మిస్ అవుతారండి? సహాయక చర్యలంటే ఏంటి? జీరో ఎర్రర్స్ ఉండాలి.
అవును.
కానీ ఇక్కడ జీరో ఎర్రర్స్ ఉన్నాయా? ఎర్రర్స్ ఎక్కువున్నాయి.
ఆ! ఆఫ్‌కోర్స్.
జీరో డెలివరీస్ పక్కన పెడితే.
హ్మ్. హ్మ్.
100% డెలివరీస్ లేవు ఇక్కడ. అన్ని ఎర్రర్స్ ఎక్కువున్నాయి.
ఒకప్పుడు తెలిసేది కాదు గానీ, ఇప్పుడు ప్రజలు సెల్ఫీ కెమెరాస్ పెట్టుకొని వెంటనే <chuckles> హ్మ్.
డెఫినెట్‌లీ. ఇమ్మీడియేట్‌లీ. కొంతమంది తిడుతున్నారు అసలకి.
తిడుతున్నాయి. ఎగ్జాక్ట్‌లీ.
చిన్న చిన్న పిల్లలు తిడుతున్నారు.
హ్మ్.
సిగ్గులేదా మీకు కాస్తైనా? ఇంత వయసొచ్చింది. మీరు మినిస్టర్‌లుగా ఉన్నారు. పిల్లలు తిడుతున్నారు. కాస్త కూడా మీకు బాధ అనిపించదా? అదే మీ ఇంట్లో వాళ్ళకి జరిగితే ఊరుకుంటారా?
ఆ!
పొలోమని రోడ్డు మీదకొచ్చేస్తారుగా.
ఇంట్లో వారు అంటే ఒక క్వెషన్ అడగాలి. ఏదైతే అంటే వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు ఎక్కువగా చెప్తున్నారో, అంటే చంద్రబాబు ఇంట్లోకి నీళ్లు రాకుండా ఇటు వదిలేశారు అని చెప్పి.
హ్మ్.
సో, అసలు ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం ఉంది?
ఒకటి దాన్ని పెద్దగా ఇప్పుడు ఆయన ఒక్కదాని గురించి అనేది కాదులెండి. ఒకటి గేట్లెత్తడం అయితే వాస్తవం.
హ్మ్.
అది ఎవరి ఇన్‌స్ట్రక్షన్స్‌తో ఎత్తారు ఏంటనేది తెలీదు.
హ్మ్.
ఆ గేట్లెత్తితే చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోతదనుకోవడం మాత్రం అంత చాలా సిల్లీ.
కొంచెం ఆ! అండ్ that two ఇంకొకటి.
ఎందుకంటే కృష్ణా నది చాలా పెద్దది దాంతో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉండేది కృష్ణా నది పక్కనే.
హ్మ్.
మునిగిపోతే కృష్ణా నది వల్ల మునగాలి గానీ, ఆ నీళ్లు రావడం వల్ల మునుగుతదనుకోవడం మాత్రం అంత భ్రమ.
ఆ! ఓకే.
అది కరెక్ట్ కాదు.
హ్మ్. అలాగే అండ్ ఒక మీడియా సంస్థకు, ప్రముఖ మీడియా సంస్థకు సంబంధించిన వ్యక్తి యొక్క ప్లాంట్ ఒకటుంది అక్కడ. సో, ఆ ప్లాంట్‌ని వాళ్ళ నుంచి కూడా ఒక ప్రెషర్ వచ్చింది గవర్నమెంట్‌కి. దానివల్లే గేట్లెత్తారు అన్న వార్త కూడా గట్టిగా
మేబీ ఆ రూట్‌లో ఉండి దానివల్ల ఎఫెక్ట్ ఉంటదన్నట్టు మనం చెప్పలేం.
హ్మ్.
దానికేమైనా అయింటే అయ్యుండొచ్చు.
హ్మ్.
ఎవరి ప్లాంట్ ఉంది?
ఒక మీడియా చైర్మన్ యొక్క ప్లాంట్.
ఓ media chairman.
హ్మ్.
అలాంటప్పుడు ఆ మీడియా సంస్థ,
అది యెల్లో మీడియా సపోర్టివ్ మీడియా.
మరి అలాంటప్పుడు ఆ మీడియా సంస్థలు ఇమీడియట్గా ఐఎంబీకి కంప్లైంట్ ఇచ్చి మూయించాలి. ఎందుకంటే ఫోర్త్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఇంకొక బిజినెస్ చేయకూడదు.
సో, ఈ వార్త డైరెక్ట్‌గా ఈనాడులోనే వచ్చింది. ఇప్పుడు నేనేదైతే చెప్పానో ఆ వార్త అంటే ఒక ప్లాంట్ ఉంది. అంటే పర్సన్ పేరు లేదు కానీ ఒక ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్‌కి వస్తే ప్రాబ్లమ్ అవుద్ది కాబట్టి కొన్ని ఒత్తిళ్ల కారణంగా గవర్నమెంట్ ఈ 11 గేట్లు ఎత్తివేయాల్సొచ్చింది.
మేబీ అయ్యుండొచ్చేమో, తెలియదు మనకైతే, కన్ఫర్మ్గా మనం చెప్పలేము.
హ్మ్. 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 ఓకే. సో, ఏదేమైనప్పటికీ కూడా గేట్లు కంపల్సరీ ఎత్తాలి. కానీ ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం అనేది బ్లండర్.
ఇవ్వాలి. అది ఇక్కడ అదేనండి మా అప్రహెన్షన్ కూడా, మా భయాలు కూడా ఏంటంటే వీళ్ళు కావాల్సికలని చేశారు, వీళ్ళకి తెలిసే చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నిజంగా మీరు కానీ ముందు ఇంటిమేషన్ ఇచ్చుంటే ఇంత ఆస్తి నష్టము, ప్రాణ నష్టము, లేకపోతే మనుషుల యొక్క బాధల్ని ఇంత చూడాల్సిన అవసరం వచ్చేది కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఇంతవరకు బాధపడుతున్నారు, ఈ రోజు వరకు కూడా బాధపడుతున్నారు, ఆస్తి నష్టపోయారు, వాళ్ళ ప్రాణాన్ని నష్టపోయారు, జీవితాన్ని కోల్పోతున్నారు.
అవును. హ్మ్.
ఎందువల్ల? మీ నెగ్లిజెన్సీ వల్ల. మీరు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు కనీసం వాల్యూ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని ఇంకో చోటుకో ఇంకో చోటుకో మూవ్ అయ్యి ఉండేవాళ్ళు.
అవును. రైట్. అట్‌లీస్ట్ సర్టిఫికేట్స్ ఇవి చాలా ఇంపార్టెంట్ కదా!
ఇంపార్టెంట్గా ఉంటాయి కదా మరి వాళ్ళందరూ.
హ్మ్. అంటే ఎందుకు? అంటే సివియారిటీ ఇంత లెవెల్‌లో ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేయలేదా వాళ్ళు?
అదేనండి ఇక్కడ అవగాహన లోపం ఒకటి, అవగాహన లేకపోవడం ఒకటి, నిర్లక్ష్యం ఒకటి, నెగ్లిజెన్సీస్ ఎక్కువ అయిపోయేసి ఏమవుతుందిలే, ఎవరేం చేస్తారులే, ఎవరు అడుగుతారులే, ఎవరు అకౌంటబుల్ క్వశ్చన్ చేస్తారులే అనుకోలేదు.
హ్మ్. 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 యాహ్! Of course. హ్మ్. హ్మ్. అండ్ ఇంత లెవెల్‌లో వస్తదని కూడా ఆళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసుండరు. ఆ! అదే.
నువ్వు ఇంత లెవెల్ వస్తుంది రాదా పక్కన పెట్టేయాలి, నువ్వు రెడీగా ఉండాలి.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
అది ఎంతైనా రానివ్వండి, మీరు ఎందుకు రెడీగా లేరు?
హ్మ్. హ్మ్.
అది కొంచెం వచ్చిద్దా, ఎక్కువ వచ్చిద్దా, ఎక్కువ వచ్చిద్దా అది కాదు, మీరు ఎందుకు రెడీగా లేరు?
హ్మ్. హ్మ్.
That is a question. మీరు రెడీగా లేరు కాబట్టి ఈరోజు నష్టం జరిగిందా, మీరు అకౌంట్ తీసుకోవాల్సిందే, లేకపోతే ఎవరు తీసుకుంటారు దాన్ని?
హ్మ్.
ఇప్పుడు నీ వల్ల కదా నష్టం జరిగింది, నీకు నీ ఆస్తి మొత్తం రాసి జనాలకి 2 కోట్లు, 3 కోట్లు, 6 కోట్లు నువ్వు విరాళాలు ఇస్తే సరిపోదు. వాళ్ళ ఆస్తి ఎంతో పోయింది, ఒక్కొక్కరి దగ్గర లక్షలు లక్షలు పోయాయి. నువ్వు నీ కుటుంబం దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నది ఇవ్వు.
ఆ! అలా ఇప్పుడు ప్రాణాలు కూడా పోయినాయి. హ్మ్.
నీకు అంత ఆశ ఉన్నది కదా, మినిస్ట్రీ ఇచ్చారు కదా, ఇవ్వు ఇప్పుడు. సో అందుకనే మేము కూడా గవర్నర్ గారికి, మినిస్టర్ గారికి లేఖ ఎందుకు రాసామంటే, ఇలాంటి వ్యక్తి క్షణము కూడా మినిస్ట్రీలో ఉండడానికి అర్హుడు కాదు, ముందు ఇమీడియట్గా తీసేయండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అండ్ ఇంకొకటి మనం ఆ రోజే అంటే ఏదైతే వరదలు జరిగాయో మూడవ రోజు ఈ సహాయక చర్యలు సరిగ్గా అందట్లేదు. లేదంటే చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని చెప్పి వాటర్ వదిలేశారు. ఈ రకమైన ఆరోపణలు ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు చేయడం సర్వసాధారణం. వైఎస్ఆర్‌సీపీకి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. సో, ఈ నేపథ్యంలో ఏదైతే అమరావతి మునిగిపోయింది, లేదంటే చంద్రబాబు ఇల్లు మునిగిపోయింది, అందుకే ఇలా చేశారు అని వీళ్ళు పదే పదే ఆరోపిస్తుంటే దీనిపైన చంద్రబాబు సీరియస్ అయి వార్న్ చేయడం కూడా జరిగింది. మేము ఇటువైపు సహాయక చర్యలే చేయాలా? లేదంటే మీ ప్రశ్నలకు సమాధానమే చెప్పాలా?
మరి వాళ్ళ ఇదే చంద్రబాబు నాయుడు కోవిడ్ టైంలో ఏం బుద్ధి ఎక్కడ పెట్టుకున్నావు, నీ బుర్ర ఎక్కడ పెట్టుకున్నావు? హైదరాబాద్లో కూర్చొని జూమ్లో మీటింగ్లు పెడుతూ పాపం వాళ్ళు సాయం చేసే వాళ్ళని సాయం చేయాలన్నా, నీ ప్రశ్నలకు జవాబులు చెప్పాలన్నా, ఏ నీకు తెలియలేదా?
యెస్.
అంటే ఖచ్చితంగా ప్రతిపక్షం అన్నాక క్వెషన్ చేస్తది.
వయసు ఎంత వచ్చింది? మరి అదే కదా ఇప్పుడు, అదే కదా గతంలో చంద్రబాబు నాయుడు చేశారు జూమ్ మీటింగ్లు పెట్టుకొని.
ఖచ్చితంగా రెండు వైపు బ్యాలెన్స్ చేయాల్సుంటుంది. ఆ! అదే. ఇదే జరిగింది. ఆ! ఆ!
ఆ రోజు మీకు తెలీదా? ఆ రోజు చేసేటప్పుడు మీకేమి బుర్ర లేదా? ఆ రోజు మీ నోరు ఎక్కడికి వెళ్ళిపోయింది? చేశారు కదా జూమ్లో మీటింగ్స్ మీరు హైదరాబాద్లో కూర్చొని, అక్కడ కోవిడ్లో చచ్చిపోతుంటే జనాలు. మరి ఇప్పుడు వాళ్ళు చేస్తుంటే తప్పు ఎలా అవుతుంది? నువ్వు చేస్తే కరెక్ట్, వాళ్ళు చేస్తే రాంగా? అంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఎవరికి నచ్చిందా. ఇప్పుడు వీళ్ళు ఈ వైసీపీలకు బుర్ర లేదు, బుద్ధి లేదండి. ఇప్పుడు ఇది వైసీపీలు తీసుకోవాలి. అయ్యా నువ్వు కోవిడ్లో ఏం చేసావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కోవిడ్లో ఇదే కదా నువ్వు చేసింది. సో అది వైసీపీ వాళ్ళు తీసుకోవాలి. కానీ వాళ్ళకి మరి ఆ మాత్రం అవగాహన ఉందో లేదో తెలియదు మనకు.
ఏ డిజాస్టర్ జరిగినా ఖచ్చితంగా గవర్నమెంట్‌కి క్వెషన్ చేసే రైట్ ఖచ్చితంగా ప్రతిపక్షాలకు ఉంటుంది.
ప్రతి సిటిజన్కి ఉంటుందండి, ప్రతి సిటిజన్కి ఉంటుంది,
ఆ! యాహ్! అందులో ప్రతిపక్షానికి ఇంకా ఎక్కువే ఉంటుంది వాళ్ళు క్వెషన్ చేయడానికి.
చాలా ఉంటుంది. ఎందుకంటే ప్రజల తరపున గొంతు ఇప్పడం కదా, ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. సో, ఆ విధంగా పూర్తిగా ప్రభుత్వ వైఫల్యంతోనే ఈ రకమైన డిజాస్టర్.
ఇది ప్రభుత్వ వైఫల్యమే.
హ్మ్.
దీనికి బాధ్యత Pawan Kalyan, deputy chief minister, Vangalapudi Anitha home minister బాధ్యత వహించాల్సిందే.
హ్మ్.
బాధ్యత వహించి వాళ్ళకే వాళ్ళు మోరల్గా తీసుకొని దీన్ని రిజైన్ చేసి వెళ్తేనే చాలా ఉత్తమము.
హ్మ్.
లేదంటే ఖచ్చితంగా మేము ఉన్నత న్యాయస్థానాలను అప్రోచ్ అవ్వడం మాత్రం గ్యారంటీ.
ఓకే. రైట్ అండి. ఇంక తెలంగాణ విషయానికొస్తే మనం తెలంగాణలో హైడ్రా ఇప్పుడు ఏదైతే రంగనాథ్ గారు చొరవ చాలా మంది మెచ్చుకుంటున్నారు. చాలా మంది విమర్శిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా పేద ప్రజల ఇల్లు కూల్చివేతలు మాత్రం కొంచెం బాధాకరంగా అనిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలంటున్నారు?
ఒకటి వాళ్ళు తీసుకొచ్చిన జీవోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ లేదు.
హ్మ్.
అది అన్సస్టైనబుల్ జీవో వాస్తవంగా చెప్పాలంటే.
ఆఫ్‌కోర్స్. ఆ!
ఎందుకంటే that GO itself shows the prima facie virus, అంటే లీగల్ భాషలో.
హ్మ్. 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 యాహ్! యాహ్! యాహ్!
అసలు ఆ జీవోలో ప్రాపర్ డ్యూ డెలిజెన్స్ లేదు, ప్రాపర్ ఎగ్జామినేషన్స్ లేదు, ప్రాపర్ ఆబ్జెక్ట్ లేదు, ఎందుకు జీవో తీసుకొస్తున్నా సరిగ్గా స్టడీ లేదు, స్టడీ రిపోర్ట్స్ లేవు, ఎంత సర్వే చేశారు, ఎన్ని డ్యాములు, ఎన్ని కట్టల్ని, ఎన్ని చోట్ల చెరువుల్ని ఆక్యుపై చేసుకున్నారు, ఎన్ని చెరువులు దాంట్లో ఆక్యుపై అయిపోయి ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగి ఉండి ఎంతమంది ఆక్యుపేషన్స్లో ఉన్నారు, ఎన్ని పర్మిషన్స్ ఇచ్చున్నారు, ఎంతమందికి పర్మిషన్స్ ఇవ్వలేరు, ఇప్పుడు ఎంతమంది అండర్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నారు, ఇవన్నీ రిపోర్ట్ ఉండాలి వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవేమీ లేకుండా హడావుడిగా వచ్చింది, చెరువు కనిపించిందా కూలగొట్టేసామా, చెరువు కనిపించిందా కూలగొట్టేసామా, చెరువు అది పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కొడుతున్నారు, చిన్న వాళ్ళకి కూడా అన్ని. కానీ ఆక్యుపేషన్ ఉంటే వాడు లీగలా ఇల్లీగలా irrespective matter, supreme court judgement ప్రకారము కంపల్సరీగా నోటీస్ ఇచ్చేనే వాళ్ళని ఖాళీ చేయాలి.
హ్మ్. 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 యెస్. యెస్. యెస్.
ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి టైం ఇవ్వాలి.
హ్మ్.
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత మీరు ఆర్డర్ పాస్ చేసి మాత్రమే మీరు కూలగొట్టాలి తప్ప ఖచ్చితంగా చూపించాల్సిందే.
అండ్ వాళ్ళకి ఆల్టర్‌నేట్ కూడా చూపించాల్సుంటుంది. హ్మ్.
30 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత గవర్నమెంట్ ప్రాపర్టీ అయినా వాళ్ళు క్లెయిమ్ చేయాలి అంటే లిమిటేషన్ అయిపోయింది కాబట్టి సివిల్ కోర్టుకి వెళ్ళాలి.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ కూడా సివిల్ కోర్టుకి వెళ్ళి సివిల్ కోర్టులో డిక్లరేషన్ తెచ్చుకొని అప్పుడు యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇష్టం నాకు పవర్ ఉంది కదా అని చెప్పేసి నేను పవర్ చేసేస్తానంటే 40 ఏళ్ళ తర్వాత పవర్ చేస్తాను, 30 ఏళ్ళ తర్వాత చేస్తాను, కుదరదు.
హ్మ్.
దానికి కూడా ఒక చట్టం ఉంది, గవర్నమెంట్కి ఒక లిమిటేషన్ ఉంది. ఆ లిమిటేషన్ లోపలే నువ్వు ఏదైనా చేయాలి. ఆ విధంగా ఇప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్స్ అనుకున్నప్పుడు మరి హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్నదేంటి?
హ్మ్. <chuckles> అంతే కదా!
మరి దాన్ని ఎందుకు కూలగొట్టట్లేదు?
హ్మ్. ఇప్పుడు మనం చూసుకుంటే కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ లేదంటే secretariat for example Asaduddin Owaisi question చేసినట్టు ఇవన్నీ కూడా బఫర్ జోన్స్‌లో ఉన్నవే. సో వీటిని కూడా కూల్చేస్తారా అని క్వెషన్ చేసినప్పుడు అవన్నింటికి సుప్రీం కోర్ట్ పర్మిషన్ ఉంది.
ఒకటండి, బఫర్ జోన్ వేరు, ఇల్లీగల్ ఆక్యుపేషన్ వేరు, ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ వేరు.
ఓకే. హ్మ్.
నువ్వు చెరువుతో ఉండి బఫర్లో ఉండడం వేరు.
హ్మ్.
ఓకే, ఒక స్టేజ్ వెళ్ళిపోయిన తర్వాత ఒక సిటీలో అది చిన్నపడిపోతుంది, దాని చుట్టూ రావడం ప్రైవేట్ ల్యాండ్స్ ఉంటే ఓకే, కానీ చెరువు ల్యాండ్ని కబ్జా చేయకూడదు.
హ్మ్. ఓకే. చెరువున్న అది ఎఫ్‌టిఎల్ ల్యాండ్‌ని కబ్జా చేయకూడదు.
చెరువుని ఎఫ్టిఎల్ కబ్జా చేయకూడదు. చెరువుని కబ్జా చేసి కడితే మాత్రం అది ఇల్లీగలే.
ఖచ్చితంగా.
సుప్రీంకోర్టు కూడా దాన్ని ఒప్పుకోదు.
హ్మ్.
సుప్రీంకోర్టు కూడా దాన్ని కొట్టేయమని చెప్తుంది.
హ్మ్. But buffer zone is fine.
Buffer zone అంటే ఇప్పుడు దానికి చుట్టుపక్కల ఉన్న బఫర్ జోన్లో దానికి ఎగ్జామినేషన్స్ ఉంటుంది, దానికి ఒక మెజర్స్ ఎస్ అట్లా వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్. అదే కొన్ని మీటర్స్ అని. ఆ! యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
తర్వాత దాన్ని ప్రికాషనరీస్ చేసుకుని దానికి కావాల్సిన మెజర్స్ అన్ని తీసుకున్న తర్వాత కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు, అది ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎంక్రోచ్ చేసి కట్టుకోకూడదు కదా.
హ్మ్.
చెరువుని మొత్తం మూసేసి, చెరువులో మట్టి తోసేసి, చెరువులో మొత్తం అంతా ఇది చేసేసి అలా కట్టకూడదు కదా.
ఆక్రమించకూడదు. హ్మ్. హ్మ్. యాహ్! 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 హ్మ్.
అలా కట్టిన వాటికి మాత్రం ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని.
హ్మ్.
సో అలాంటికి
అయితే ఇప్పుడు డెసిషన్ కరెక్టే గాని చేస్తున్న ప్రాసెస్ తప్పు.
ప్రాసెస్ తప్పు. తీసుకోవడం, డెసిషన్ తీసుకోవడం కరెక్టే, కానీ చేసే ప్రొసీజరు లీగల్గా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా పాటిస్తూ చేస్తే ఖచ్చితంగా ప్రజలు కూడా హర్షిస్తారు.
డెసిషన్. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంట్లో ఉంటారండి, ఆల్ ఆఫ్ సడన్గా వస్తారు.
హ్మ్.
ఇదే ఆఫీసర్ల ఇంటికి ఆల్ ఆఫ్ సడన్గా జనాలు మొత్తం పోయి గుంపు గుంపుగా నువ్వు బయటికి రా, నువ్వు వద్దు మాకు ఎంప్లాయీ అని చెప్తే ఊరుకుంటారా?
ఆ!
లాగేసి బయటకు వచ్చేసి నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ మాకు వద్దు మేము ఒప్పుకోమంటే ఊరుకుంటారా?
That's not right. ఆ! హ్మ్.
ఊరికే ఉంటారా? చట్టం తయారు చేసేది ఎవరు? మేమే కదా చట్టం తయారు చేసేది, మా కోసం మేము కదా తయారు చేసాము. అవసరం లేదు, నేను చట్టం లేదు ఇష్టం లేదు, మేమే మొత్తం డెసిషన్, నువ్వు వద్దు మాకు ఎంప్లాయ్ అంటే ఏం చేస్తారు?
హ్మ్.
ఏం చేయగలుగుతారు? సో ఈ ఆఫీసర్లు కూడా మనుషులు అనేది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ని మెయింటైన్ చేయాలి. నీకు పవర్ ఉందని చెప్పేసి నువ్వు ఇష్టానుసారం చేస్తావా అంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాని ఫాలో అవ్వవా? నాకు తెలుసు ఏం ఫాలో అవ్వాలంటే ఏం నీకు ఒక్కడికైనా తెలిసింది, మిగతా వాళ్ళకి తెలియదా? నువ్వు ఒక్కడే చదువుకున్నావా? మిగతా వాళ్ళు చదువుకోలేదా? నీకంటే చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు.
అదే.
మరి ఆఫీసర్లు కూడా అడమెంట్గా తయారైపోయారు. ఏదో అది పబ్లిసిటీ ఒకరోజు మీడియాలో వచ్చేదానికో లేకపోతే పబ్లిసిటీ పేరు వచ్చేదానికో ఏమొస్తుంది మీకు?
హ్మ్.
తర్వాత ఎవరైనా కానీ ఒక సిటిజన్ కానీ గట్టిగా నిలబడ్డాడా తీరిపోయింది మీకు మొత్తం. ఆ విషయం మీకు అర్థం కావట్లేదు. ఆఫీసర్లు కూడా అడ్మినిస్ట్రేటివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ లాస్ ఉంటాయి, డాక్టరీన్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్స్ ఉంటుంది, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వాలి. ఇష్టానుసారం నేను నాకు పవర్ ఉంది కదా నేను చేసుకుంటా వెళ్ళిపోతా అంటే ఒకరోజు ఏదో ఒక రోజు చంపపెట్టు కోర్టు ఫ్యాక్ట్ మానేస్తుంది, తీరిపోయింది అప్పుడు అందరికి. కాబట్టి ఆఫీసర్లు కూడా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఇచ్చిన పర్మిషన్ ఫస్ట్ ఇల్లీగల్ ఎట్లా అన్నది మీరు ప్రూవ్ చేయాలి.
హ్మ్.
పబ్లిక్ ఏంది ప్రూవ్ చేస్తుంది మీకు? పర్మిషన్ ఇచ్చింది మీరు కదా. ఏం కళ్ళు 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 మూసుకొని నిద్రపోతున్నారా?
అదే గదా! ఇప్పుడు ఒక కన్‌స్ట్రక్షన్ ఒక దగ్గర జరిగింది అంటే గతంలో without Permission.
That's what. మీరేమి కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా? మీరు చదువుకోలేదా? ఉద్యోగాలు రాలేదా మీకు? మీరే కదా పర్మిషన్ ఇచ్చింది. ఎవరేమన్నా పర్మిషన్ మీకు? మిమ్మల్ని ముందు బొక్కలేయాలి ఫస్ట్, లోపల తీసుకెళ్ళి వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయాలి. అది చేయకుండా ఫస్ట్ వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేసి, సర్వే చేసి, ఐడెంటిఫై చేసి, వాళ్ళకి నోటీస్ ఇచ్చి, ఫెయిర్ ఆపర్చునిటీ ఇచ్చి, ఇంకో చోట వాళ్ళకి రిహాబిలేషన్ చేసి అప్పుడు నువ్వు కూలగొట్టు.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
Yes, that is the due process of law.
అలా చేయకుండా ఓవర్ the night నేను వచ్చేస్తా పోని నువ్వు కూలగొడతాను అంటున్నావు. నువ్వు కూలగొట్టేవన్నీ మొత్తం అన్ని నేలమట్టం చేసావా ఇప్పుడు దాకా? ఒకటైనా హాఫ్ హాఫ్ కూలగొడతావు వెళ్ళిపోతావు, కూలగొడతావు హాఫ్ వెళ్ళిపోతావు.
<chuckles> అదే కదా! హ్మ్.
ఏంటది నాన్ సెన్స్? నువ్వు ఇప్పుడు దాకా ఒక్క చోట కూడా ఫుల్ కూలగొట్టలా, కొట్టేదేమో మొత్తం గ్రౌండ్ చేసి క్లీనప్ చేశారా?
హ్మ్.
చేయలే. అసలు మీకు కూలగొట్టే అధికారం ఎవరిచ్చారు? హైడ్రా ఏం చెప్పింది? ఐడెంటిఫై చేసి రిమూవ్ చేయమనింది.
హ్మ్.
రిమూవల్ వేరు, డిమాలిషన్స్ వేరు.
యాహ్! యాహ్!
సో ఇది కంప్లీట్గా ఇల్లీగల్ యాక్టివిటీ.
హ్మ్.
ఖచ్చితంగా దీన్ని కోర్టులో ఛాలెంజ్ చేస్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా పెద్ద చెంప పెట్టుపడుతుంది.
హ్మ్. ఖచ్చితంగా అంటే డిసిషన్ కరెక్టే గాని ప్రాసెస్ అనేది కంప్లీట్‌లీ రాంగ్.
ఎస్, ప్రాసెస్ అనేది కంప్లీట్గా ఆర్బిటరీ యాక్షన్స్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అలాగే ఇప్పుడు అంటే ఇప్పుడు చిన్న చిన్న వారి ఇల్లులు కూలగొడుతున్నారు. చాలా మంది రోడ్లో ఉన్నారు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్. అయితే మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఆ చిన్న చిన్న ఇల్లులు మాత్రం కూలగొట్టం అని మళ్ళీ చెప్తున్నారు. అయితే మరి ఆల్రెడీ కూలగొట్టిన వాళ్ళు నష్టపోయినట్టే కదా!
మరి ఎగ్జాక్ట్లీ వాళ్ళు నష్టపోయారు కాబట్టి కంపెనీ వాళ్ళు అప్పుడు కోర్టుకు వెళ్ళి కంపెన్సేషన్ క్లెయిమ్ చేసి ఆర్టికల్ 14 మెయింటైన్ చేయలేదు, నీకు నచ్చినట్టు నువ్వు మైండ్ అప్లికేషన్ అంటారు దీన్ని.
ఇప్పుడు వాళ్ళకేమనిపిస్తుంది? ఆ! హ్మ్. అదే. ఆ! వెంట వెంటనే మారిపోతున్నాయి.
దీన్ని మైండ్ అప్లికేషన్ అంటారు.
ఆ!
నీ మైండ్ అప్లికేషన్ లేకుండా, నీకు తెలియకుండా, అవగాహన లేకుండా, ఎగ్జామినేషన్ చేయకుండా, డ్యూ ప్రాసెస్ని ఫాలో అవ్వకుండా, ప్రొసీజర్స్ని ఫాలో అవ్వకుండా, అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేకుండా చేస్తే మాత్రం ఆ ఆఫీసర్ బాధ్యత తీసుకోవాల్సిందే.
హ్మ్.
Non application of mind any executive actions can be challenge before the court.
Yeah!
ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి, వాళ్ళ మైండ్ అప్లికేషన్ లేకుండా ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కూడా మీరు కోర్టులో ఛాలెంజ్ చేయండి. ఆ ఆఫీసర్ని ఖచ్చితంగా సస్పెండ్ చేస్తారు, ఆఫీసర్ చేత డబ్బులు కూడా కట్టిస్తారు, కంపెన్సేషన్ ఆఫీసర్ కట్టాల్సి ఉంటుంది.
ఓకే.
అతను చేసే ప్రతి పనిని లా ప్రకారంగా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. దానికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, కొన్ని రూల్స్ ఉన్నాయి, అవన్నీ ఫాలో అవుతున్నా లేదా అని చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ లేకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి చంపబెట్టకూడదు.
ఓకే. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే మల్లారెడ్డి, అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళిద్దరు కాలేజెస్ విషయంలో ఫస్ట్ కొలతలు చేసి కూల్చేస్తారు, ఇంకా రేపే కూల్చేస్తారు అని వార్తలు వచ్చాయి. తర్వాత వాళ్ళేదో క్వశ్చన్ చేశారు, వెంటనే ఆ కాలేజెస్కి హాస్పిటల్స్కి మినహాయింపు. ఇలా అంటే ఫస్ట్ ఒక మాట చెప్తున్నారు, నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ డేకే మళ్ళీ మాట మారిపోతుంది చూస్తుంటే.
అది ప్రజలు క్వశ్చన్ చేయాలండి. ఇవన్నీ కోర్టులలో క్వశ్చన్ చేయాల్సిన విషయాలు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి మినహాయింపు ఇవ్వడానికి ఏంటి, మనకు మినహాయింపు ఎందుకు ఇవ్వట్లేదు, ఇవన్నీ ఒక ఇదంతా ఎక్కడ వాళ్ళు ఇప్పుడు ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్తే వింటాడు ఆఫీసరు, నీకంటే ఆయన ఏం చెప్పేది అంటాడు, నీకేం నేను చెప్పేది అంటాడు.
హ్మ్. ఆ! అంతే. ఆ!
అలాంటప్పుడు ఏం చేయాలి మనము? కోర్టులో ఛాలెంజ్.
కొ హ్మ్.
కోర్టులో ఛాలెంజ్ చేస్తే డెఫినెట్లీ అప్పుడు వచ్చి ఆన్సర్ చెప్తారు.
హ్మ్.
మనము వెళ్ళి ఆఫీస్కి వెళ్ళినా చెప్పరు. ఇప్పుడు దాని కమిషనర్ ఉంది జిహెచ్ఎంసీ, అమర్పాల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే చెప్పిద్దామా? I get out from my office అంటారు.
<chuckles>
అదే అమర్పాలిని కోర్టుకు పిలిపిస్తే సచ్చినట్టు చేతులు కట్టుకొని yes my lord, I have to follow my lord, sure my lord, definitely I will follow my lord అంటారు.
<chuckles> హ్మ్.
అదే మనం వెళ్తే who are you, get out అని అంటారు. That's how officer behaves.
Yeah! Yeah!
ఇది ప్రాక్టికల్ అంతే, వాళ్ళు అలో కూడా చెయ్యరు.
హ్మ్. హ్మ్.
అంతెందుకండి, అఫీషియల్ ఫోన్ నెంబర్స్ అందరికి ఉండాలి. ఎంతమందికి ఆఫీసర్ల ఫోన్ నెంబర్స్ పబ్లిక్కి తెలుసు చెప్పండి? దాన్ని అసలు ఆఫీసర్లకు ఎంటర్ని ఇవ్వరు కదా.
కంపల్సరీ తెలీదు. హ్మ్. హ్మ్.
పిఏ ఉంటాడు, ఇంకోటి ఉంటాడు, ఇంకోటి ఉంటాడు, వందల మంది క్యూలు కట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
ఎప్పటికి వెళ్ళాలి వీళ్ళు?
సో, ఇది పబ్లిక్ గవర్నెన్స్‌లా లేదు. ఆర్బిట్రరీ మేనర్‌లో తీసుకుంటున్న యూనిలేటరల్ గవర్నమెంట్‌లో ఉంది తప్ప డెమోక్రటిక్ స్పిరిట్ ఆఫ్ గవర్నమెంట్స్‌లా లేదు ఇది.
అండ్ అలాగే మనం చూసుకుంటే ఏదైతే ఎలక్షన్స్‌లో హామీలు ఇచ్చారో ఆటిని పక్కన పెట్టేసి వేరే వాటిని హైలైట్ చేస్తున్నట్టు కూడా అనిపిస్తుంది.
అలా అనేసి కాదు. సీ, ఒక్కటి హైడ్రా తీసుకురావడం మంచిదే.
హ్మ్.
అందులో నో డౌట్. మనం welcome చెప్పాల్సింది.
హ్మ్.
కానీ ప్రొసీజర్‌ని ఫాలో అయ్యి చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రొసీజర్ చేయకుండా చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు.
హ్మ్. So, finally decision is right but process is wrong.
Process is wrong.
<chuckles>
అదేదో అంటారు కదా! Operation success patient dead అన్నట్టు ఇది
Yeah! Yeah! Correct. Correct. So, ఇక్కడ అది అప్లై చేసుకోవచ్చనమాట.
decision correct, process is wrong అన్నట్టు ప్రాసెస్ రాంగ్ ఇక్కడంతా.
ఓకే.
డెసిషన్ మాత్రం కరెక్టే.
ఓకే. ఓకే బాలా గారు.
రైట్ అండి.
Thank you.
నమస్తే.
Thank you so much.